వీళ్ళు రికవరీలో ఏ విధంగా మనం ఏ విధంగా ఏ ఏ ఇవి పాటిస్తే, రూల్స్ పాటిస్తే మనకు డబ్బులు వస్తాయని కానీ, సిబిసిఐడి కేసులు కేసులు కొన్ని డీసీఓ గారు, అప్పటి డీసీఓ గారు సిఐడి కోర్టు రాజమండ్రిలో వేశారండి. వాటిని మేము పర్సూ చేయమని చెప్పి వీరికి చాలాసార్లు చెప్పాం, చాలా లెటర్స్ రూపంలో చెప్పాం, ఫోన్ల ద్వారా చెప్పాం. అయినా కూడా బాధితులకి ఏ మాత్రం కూడా ఉపశమనం కలగలేదు. ఎందువల్లంటే ఈ బోర్డు నుంచి చైర్మన్ గారు కానివ్వండి, రిప్రజెంటేటివ్ కానీ ఏ రోజు కూడా రాజమండ్రి కోర్టుకి వాదనల కోసం ఒక లాయర్ని పెట్టి వెళ్ళవలసినటువంటి బోర్డు చైర్మన్, ఈ బోర్డు ఏ రోజున కూడా వాయిదా వాయి వాదనలకు వెళ్ళలేదు, కానీ వాయిదాలకు మాత్రమే వెళ్ళటం జరుగుతోంది. అక్కడ అటెండ్ అయినటువంటి ఇప్పుడు ఈ కేసులు పాత చైర్మన్ కానివ్వండి, వైస్ చైర్మన్ కానివ్వండి, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కానివ్వండి, లేకపోతే డైరెక్టర్లు కానివ్వండి, వీరందరి మీద కూడా వేయటం జరిగింది సిబిసిఐడి వారు. అదేవిధంగా బ్రాంచ్ ఎవరైతే అక్యూజ్డ్ గా ఉన్నారో వాళ్ళల్లో ప్రముఖులైనటువంటి T S Venkateswarlu, M E P colony branch manager Visakhapatnam, రెండు బాలసరస్వతి గారు T Nagar branch manager, Padmini Reddy గారు Haripuram branch manager, P S S Kumar P S S Kumar Sarpavaram branch manager, వీళ్ళలో ప్రముఖులండి. వీళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా దాదాపు కూడా మూడు వందల ఇరవై కోట్లతో దుబారాగా చల్లి చెల్లించినటువంటి లోన్స్ రూపంలో ఇచ్చేసినటువంటి పిఎస్ఎస్ కుమార్ని ఈ రోజు వరకు కూడా ఏ యాక్షన్ తీసుకోవడానికి కూడా ఈ చైర్మన్ కానీ బృందం కానీ ఏ విధమైనటువంటి ఏ కేసులు పెట్టలేదు. అతను ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసులో అంటే ఒక టీచర్గా డిఎస్ఏ డిఎస్సి ఎగ్జామినేషన్ లో పాస్ అయ్యి ఒక ఒక కాకినాడ పక్కన ఒక ఊళ్ళో టీచర్గా పనిచేస్తున్నా కూడా మూడు వందల ఇరవై కోట్లు బాధితుల సొమ్ము పనిచేసినటువంటి వ్యక్తి మీద కూడా ఈ రోజు వరకు కూడా ఎటువంటి చర్యలు చేపట్టలేదు. అదేవిధంగా కాకినాడ కాకినాడలో సర్పవరం బ్రాంచ్ మేనేజర్ అయినా, అట్లాగే బాల సరస్వతి సరస్వతి గారు టీ నగర్ బ్రాంచ్ మేనేజరు దాదాపు నూట పది కోట్లు నూట పది కోట్లు పనిచేశారు. వీరందరూ కూడా దాదాపుగా వీరందరూ కూడా వీరందరూ కూడా చుట్టాలేనండి, వారి వారికి సంబంధించినంత వరకు చుట్టాలే. అట్లాగే అట్లాగే T S Venkateswarlu Vizag M E P colony branch వారి తమ్ముడికి ఇచ్చినటువంటి ఆరు కోట్లలో మూడు వందల మూడు మూడు వందల యాభై కోట్లు ముప్పై మూడు కోట్ల యాభై లక్షలే వసూలు చేశారు. కానీ ఇంకా ఇప్పుడు ఈ రోజుకి వడ్డీతో కలిపి ఇంకా మూడు కోట్ల రూపాయలు వసూలు చేయాల్సి ఉంది. దానికి చైర్మన్ బాధ్యతను తీసుకోవట్లా.
ట్రిబ్యునల్కి ఎందుకు వెళ్ళలేదని.
సిఐడి కోర్టు ఈ నిధుల్ని ఫ్రీజ్ చేసిందా లేకపోతే ఏం చేసి చేసిందా?
అలాంటి చెప్పండి, వద్దు నెట్వర్క్ ఏం
సార్ ఫ్రీజ్ చేసింది అంటే ఈ నిధులను కాదండి, నిధులు కాదు, ఆస్తులు డైరెక్టర్స్ కానివ్వండి, మీ తర్వాత వైస్ వైస్ చైర్పర్సన్ కానివ్వండి, చైర్మన్ కానీ సంబంధించినటువంటి ఆస్తులను ఐడెంటిఫై చేసి వాటిని ఫ్రీజ్ చేసింది.
చెప్పండి.
ఫ్రీజ్ చేసింది అంటే సీజ్ చేయలేదు. కానీ మేము అడిగాం, ఏమంటే మీరు సీజ్ చేస్తే దానికి సంబంధించినటువంటి రెంట్ అది మాకు వస్తుంది కదా అంటే మీ చైర్మన్కి మేము అడ్వైజ్ చేసాము, ఈ రోజు వరకు కూడా సిఐడి కోర్టులో సీజ్ చేయమని మిమ్మల్ని అప్లికేషన్ పెట్టినా కూడా పెట్టలేదు. కాబట్టి ఇప్పుడు వరకు దాని వలన ఆ చర్య వలన మాకు దాదాపు సొసైటీకి కోటి రూపాయల పైన ఆధారం ఆదాయం పోయింది. Only because of inefficiency of the present board, దీనివల్ల పోయింది.
కాదండి, మీరు మూడేళ్ల బట్టి ఇప్పుడు దాకా వేళ ఎందుకు వచ్చారు మీరు బయటికి? వేల నుంచి బాధ్యతలు అంటున్నారు కదా, వైకాపా హయాంలో మీకు ఎమ్మెల్యే ఉన్నారు ద్వారంపూడి, అక్కడ ఆయన ఏమైనా న్యాయం చేశాడు అసలు?
రైట్ అండి, రైట్. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పడిందని చెప్పడంలో మేమేమి వెనకాడలేదండి. తప్పనిసరిగా ఈ బోర్డుని వారి ఆశీస్సులతోనే బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఈ విశాలాక్షి అనే ఆవిడ అక్కడ అప్పుడు వైస్ చైర్పర్సన్ గా ఉన్నవారు, చైర్పర్సన్ చైర్మన్ గా ఉన్నవారు, వీళ్ళు దాదాపు వంద నుంచి వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు వారికి ఇచ్చి వారి వద్ద షెల్టర్ పొందారు. వారి వారి షెల్టర్లోనే వీళ్ళు ఉన్నారు. ఈ లోపున వారి పేరున్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా అన్యాక్రాంతం చేయడానికి జరిగింది, అన్యాక్రాంతం జరిగింది. కానీ వీటి మీద వెంటనే ప్రభుత్వం నుంచి మాకేమి వెంటనే రెస్పాన్స్ రాలేదు కాబట్టి కొన్ని ఆస్తుల్ని వారు వేరే వారి చేయడం జరిగింది. దాన్ని దీని మీద ఏంటంటే మేము ఈ మ్యాక్స్ యాక్ట్ ప్రకారం ఏంటంటే బాధితులు అంటే డిపాజిటర్లు తర్వాత ఆ సంస్థ సభ్యులు మాత్రమే దీన్ని బాగు చేసుకోవాలి. పూర్తిగా దీని ఇంటర్ఫీరెన్స్ ప్రభుత్వం డైరెక్ట్ గా తీసుకోవడానికి వీల్లేదు. ఈవెన్ డైరెక్ట్ గా ఆడిట్ కూడా లేదు, గవర్నమెంట్ ఆడిట్ కూడా లేదు. ప్రైవేట్ ఆడిటర్స్ లో ఈ విధంగా వీళ్ళు చేయడం వలన, ప్రైవేట్ ఆడిట్ జరగడం వల్లనే వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా లాభాలను ప్రకటించారు. కానీ ఇప్పుడు మొన్న రీసెంట్ గా జరిగినటువంటి ఎంక్వైరీలో అప్పటికి మొత్తం నూట అరవై రెండు కోట్లు లాసులో ఉంది. ఈ లాస్ అనేది రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ ఈ సొసైటీ ప్రారంభిస్తే రెండు వేల ఒకటి నుంచి కూడా ఈ లాస్ అక్యుములేట్ అవుతూ వస్తుంది. కానీ ఆడిటర్స్ మేనేజ్మెంట్ రెండు కలిసి మోసం చేసి డిపాజిట్లన్నింటినీ కూడా పక్కదారి పట్టించి లాభాలు చూపించి one percent five percent dividend declare చేస్తూ పూర్తిగా వీరు వీరు పూర్తిగా డిపాజిటర్స్ మోసం చేశారు. దానివల్ల ఈ రోజు మీ పరిస్థితి.
అదే కదా మ్యూచువల్ ఎయిడెడ్ సొసైటీ చట్టబద్ధత లేదని సంగతి మీకు తెలుసు. మీరు ఎందుకు పెట్టుబడి పెట్టారు అందులో?
సార్. It is దాని మీద ప్రతి బోర్డు మీద మీరు చూడండి, it is recognized by Government of Andhra Pradesh అని ఉంది. It is recognized by Government of Andhra Pradesh అంటే Andhra Pradesh Andhra Pradesh వారి గుర్తింపు పొందిన సంస్థ అని ఉంది.
Reserve Bank
కాబట్టి ఈ దీంట్లో పెట్టిన వాళ్ళు కూడా eighty percent more than eighty percent retired people, విశ్రాంత ఉద్యోగులు. అదేవిధంగా బతుకు తెరువు కోసం రోజువారీ రిక్షా పుల్లర్స్ దాచుకున్నారు, వంటలు చేసిన వాళ్ళు దాచుకున్నారు, కొంతమంది రూపాయి ఎక్కువ వస్తుంది అని వడ్డీ కోసం దాచారు.
అదే సార్, ఇప్పుడు ప్రభుత్వం రిజిస్ట్రేషన్ అయినప్పుడు దానికి ఒక జనరల్ బాడీ మీటింగ్, ఆడిటింగ్, తీర్మానాలు అన్నీ ఉంటాయి కదా. మరి ఎప్పటికప్పుడు మీరు పరిశీలించకుండా అంతా దివాలా తీసినంత ఇవాళ కూడా ఉన్నట్టు.
రైట్ సార్, జనరల్ జనరల్ బాడీలు యాజ్ it is గా జరిగినాయి సార్. జనరల్ బాడీలు ఇప్పుడు కూడా మీరు చూసిన మీరు నోటీస్ చూడండి, ఇది వరకు కూడా జరిగిన నోటీసు చూడండి.
fake balance
వీరు ముందుగా ఏమి కూడా వారు రిలీజ్ చేయరు.
fake balance
అప్పటికప్పుడు పలానా మీటింగ్ పలానా హాల్లో జరుగుతుందని చెప్పడం, పుస్తకాలు పంచడం, చప్పట్లు కొట్టించడం, డివిడెండ్ ఒక ఐదు పర్సెంట్ ఇచ్చామని చెప్తే అక్కడికి వచ్చి ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళని ఓ నీకు సంబంధం లేదు, లేకపోతే నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి వాళ్ళని ఒక మనుషులు పెట్టి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మాత్రం ఉపయోగించారు ఇప్పటి వరకు. ఆ విధంగానే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు Fake balances ఇవన్నీ కూడా వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఆడిటెడ్ రిపోర్ట్స్ అంటే అంటే ఇంటర్నల్ ఆడిటర్స్ వీళ్ళ దగ్గర తయారు చేయించుకుని వీళ్ళు డీసీఓ ఆఫీస్కి ఇస్తారండి.
fake balance sheets.
మేము అడిగాం, సార్ డీసీఓ ఆఫీస్లో ఎవ్రీ ఇయర్ మీకు వస్తున్నాయి కదా, మీరు ఏం చెక్ చేశారంటే, సార్ మాకు చెక్ చేయాల్సిన పని లేదు, మేము జస్ట్ ఈ ఇయర్కి సంబంధించిన ఫైనాన్షియల్ రిపోర్ట్స్ మాకు వచ్చినాయా లేదా, ఆ రిపోర్ట్లు మేము ఫైల్ చేయడం తప్పించి మాకు ఏం అధికారం లేదు దీని మీద చేయడానికి అని ఆ కన్సల్ట్ జిల్లా సహా సహాయ అధికారి గారు చెప్పడం జరిగింది.
అదే నేను ఎమ్మెల్యే గారు శాసనసభలో మాట్లాడే ఆడిట్ నిర్వహించాలని ఎలా ప్రక్రియ అవుతుందంటారు అది?
డెఫినెట్ గా అవ్వాలండి, తప్పకుండా అవ్వాలి. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ యాక్ట్ ప్రకారం ఉన్నటువంటి కొన్ని ఫెసిలిటీస్ ని నైన్టీన్ నైన్టీ ఫైవ్ యాక్ట్ వచ్చేటప్పటికి కొన్ని తీసేశారు. దాంట్లో నైన్టీన్ సిక్స్టీ ఫోర్ యాక్ట్ ప్రకారం ఆడిట్ అనేది గవర్నమెంట్ చేస్తుంది, రక్షణ కల్పిస్తుంది డిపాజిటర్స్ కనీసం. కానీ ఆ ఫెసిలిటీ వచ్చేటప్పటికి ఇది వేరే కొంతమంది అంటే డబ్బులు బాగా ఉన్నవాళ్ళు ఏదైనా సొసైటీ వాళ్ళలో వాళ్ళు తిప్పుకుని సంపాదించుకోవడం కంటే దీని మీద ఇది రావడానికి కానీ ఈ యాక్ట్ని అమెండ్ చేసి పెట్టుకున్నారు. ఇది మెంబర్స్ సంబంధించిన అందరికీ సంబంధించింది కాబట్టి. కానీ ఈ యాక్ట్ ద్వారా ఏమవుతుందంటే మెంబర్స్ ఏవి కూడా బెనిఫిట్ ఏం పొందాలి. ఎస్పెషల్లీ మాకు సంబంధించినంత వరకు డిపాజిట్లు మొత్తం అంతా కూడా అన్ని కూడా మొత్తం అంతా కూడా వివిధ వివిధ వీళ్ళు వైస్ చైర్మన్ కానివ్వండి, చైర్మన్ కానివ్వండి, వివిధ రంగాలకి మళ్లించారు. ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి పెట్టేశారు పెట్టుబడి. అట్లాగే కొంత కొన్ని కొంతమంది ప్రొడ్యూసర్స్ పంపించారు, కొన్ని షెల్ కంపెనీస్ కూడా వీళ్ళు పెట్టుబడి పెట్టడం జరిగింది.
మరి ఆ ప్రొడ్యూసర్ సినిమా తీసినప్పుడు ఆ మీకు చెప్పే సినిమా తీసారా ఆ డబ్బుతో?
లేదండి, అట్లా చెప్పలేదు. ఎందుకంటే అప్పుడు వారు ఈ సినిమాలు తీయడం కోసం నేను ఇచ్చాను అని చెప్పి ఎక్కడా చెప్పలేదు, ఏ జనరల్ బాడీలో చెప్పలేదు. ఈ సిట్ రిపోర్ట్ రెండు వేల రెండు వేల ఇరవై రెండులో జరిగిన సిట్ రిపోర్ట్లోనే ఈ నిజాలన్నీ కూడా బయటకు జరిగింది. రెండు వందల నలభై ఆరు పేజీల సిట్ రిపోర్ట్లు ఐదుగురు కోఆపరేటివ్ సొసైటీ అసిస్టెంట్ రిజిస్ట్రార్స్ వారందరూ ఇచ్చిన రిపోర్ట్ ద్వారా మేము ఈ నిజాలను ఇప్పుడు తెలుసుకోగలిగాం.
ఇది సిట్ రిపోర్ట్ అండి, సిట్ రిపోర్ట్ అండి.
మా డబ్బులు పోయిన తర్వాత మాత్రమే నిజాలు తెలుసు.
ఒక్క నిమిషం సార్, ఇది ఒక్కసారి ఇందాక ఆయన అడిగిన పాయింట్కి క్లారిఫికేషన్.
మరి ఇప్పుడు మార్టిగేజ్ లో ఉన్న డాక్యుమెంట్స్ రిలీజ్ చేసేసారా?
ఆ రిలీజ్ చేసేసారండి. డాక్యుమెంట్స్ రిలీజ్ చేయడానికి ప్లెడ్జ్ అంతా క్లియర్ చేసేసారండి. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ప్లెడ్జ్ క్లియర్ చేసేసారండి.
మీకు తెలియదు అవన్నీ.
దీని దీని సబ్ రిజిస్టార్ ఆఫీస్ లో ప్లెడ్జ్లన్నీ క్లియర్ చేసేసారండి.
రిజిస్టర్ రిజిస్టర్.
ఈ చైర్మన్ ఉన్నారు అందులో, క్లియర్ చేసిన దాంట్లో వైస్ చైర్మన్ ఉన్నారు, అలాగే ముగ్గురు డైరెక్టర్లు కూడా ఇందులో ఇన్వాల్వ్. అంటే fifty percent of the board disqualify అయిపోయిందండి ఈ కేవలం ఈ మార్టిగేజ్ డాక్యుమెంట్స్ రిలీజ్ చేయడంలో. అలాగే ఇంకో ముగ్గురు డైరెక్టర్లు సమావేశాలకి ఎజెండా మన సర్వజన మహాసభకి అటెండ్ అవ్వకపోవడం, రెగ్యులర్ గా బోర్డు మీటింగ్స్ కి రాకపోవడం వల్ల ఇంకో ముగ్గురు కూడా వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోయారు. యాక్చువల్ గా బోర్డులో ఉన్నది ఇద్దరే ఇంకా యాక్టివ్ గా ఉన్నట్టుగా ఉన్న లెక్క. కానీ వాళ్ళు ఇవేమీ పట్టించుకోకుండా ఏ వ్యవస్థ కూడా మమ్మల్ని ఏమీ చేయలేదు అన్నటువంటి మొండి ధైర్యంతో వాళ్ళు అందులో చెలరేగుతున్నారండి. ఇందాక మీరు ఒక ప్రశ్న అడిగారు ఆడిట్ గురించి. ఆడిట్ యాక్చువల్ గా MAM యాక్ట్ లో రెండు రకాలుగా ఆడిట్ చేసుకోవచ్చండి. ఒకటి ఇంటర్నల్ ఆడిట్ చేసుకుని చార్టెడ్ అకౌంటెంట్ ద్వారా సబ్మిట్ చేయడం ఒకటి డీసీఓకి. రెండోది గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేసి కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వారే ఆడిట్ కండక్ట్ చేసేలా కూడా చేసుకోవచ్చు. అయితే వాళ్ళ కన్వీనియన్స్ కోసమని గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ లేకుండా ప్రైవేట్ ఆడిట్లే ఎక్కువ మంది MAM సొసైటీలు పెట్టేసుకుంటున్నాయి. వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్ ని మేనేజ్ చేసుకుని చార్టెడ్ అకౌంట్ ఆల్రెడీ మా సొసైటీకి సంబంధించి ఇద్దరు చార్టెడ్ అకౌంటెంట్స్ మీద కేసెస్ ఉన్నాయండి. వాళ్ళు ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారు. వాళ్ళ
అంటే సార్ ఇప్పుడు యాభై కోట్లు పెట్టి సినిమా తీసినప్పుడు సినిమా తీయాలంటే ఒక ఆరు నెలలు ఎంత పడుతుంది కనీసం మీ ఒక్కరికి తెలియలేదా?